హలో అండి, అందరికీ నమస్కారం. మీరు ఈ ఫోటోలో చూస్తున్న అమ్మాయి పేరు సునయన. ఈవిడ వయసు వచ్చి ముప్పై నాలుగు సంవత్సరాలు ఉంటాయి. వీళ్ళు వైజాగ్లో ఉంటారు. ఈమెకి పెళ్ళై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈవిడ తల్లిదండ్రులు కుదిర్చిన సంబంధం చేసుకున్నారు. వీళ్ళకు పొలాలు ఉన్నాయి. భర్త వ్యవసాయం చేస్తాడు. తోటలు కూడా ఉన్నాయి. ఈవిడ ప్రైవేట్ జాబ్ చేస్తూ స్కూల్లో టీచర్గా వెళ్తున్నారు. చేతి నిండా సంపాదన, పిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు. అన్నీ ఉన్నాయి కానీ ఈవిడకు ఒక లోటు మాత్రం అలాగే ఉండిపోయిందండి. తన భర్త ఎప్పుడు పొలం చుట్టూ పొలాల పనులు అంటూ తిరుగుతుంటాడంట. తన గురించి అసలు పట్టించుకోడు అని బాధపడుతున్నారు. ఈవిడికి కొంచెం కోరికలు ఎక్కువని తెలుస్తుంది. తిను పనిచేసే దగ్గర ఒక అబ్బాయితో కూడా రిలేషన్ మెయింటైన్ చేస్తుందని చెప్పారు. భర్త దూరంగా ఉన్నప్పుడు ఎవరు మాత్రం ఏం చేస్తారు? కాబట్టి ఆ సుఖం కోసం నేను రిలేషన్ కోరుకుంటున్నాను. ప్రస్తుతం ఆమె రిలేషన్లో ఉన్న అబ్బాయికి పెళ్ళైపోయిందంట అంటున్నారు. తను రిలేషన్ కోరుకుంటున్నారు, అది కూడా సీక్రెట్గా అండి. మెయింటైన్ చేస్తాను అని చెప్పారు. డబ్బులు కూడా ఇస్తానని చెప్పారు. మీలో ఎవరికైనా సీక్రెట్ రిలేషన్ నచ్చితే ఆవిడని మీరు కంపల్సరీ అప్రోచ్ అవ్వండి. అలాగే మా ఛానల్లో ఇలాంటి రిలేషన్స్ చాలా ఉన్నాయి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. మేము ఆవిడకి ఫార్వర్డ్ చేస్తాం. మీకు రిలేషన్ కంటిన్యూ చేయొచ్చు ఆవిడతో. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Marriage certificate channel. Thank you.